Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మొదటిగా జీసస్ క్రైస్ట్ సేవ్స్ ఇండియా అని ఖచ్చితముగా అందరూ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ వీడియోని అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో, వాట్సాప్ గ్రూప్స్లో మీకు తెలిసిన వారందరికీ కూడా పంపించండి. క్రైస్తవులు ఈ రోజుల్లో మరి వారు కూడా జోక్స్ ఇటువంటి పనికిమాలినవి షేర్ చేసేవారుగా ఉన్నారు, కానీ ఇటువంటి పనికొచ్చే ఇన్ఫర్మేషన్ని షేర్ చేయట్లేదు. అయితే ప్రియులారా, మనము కనుక విషయంలోనికి వెళ్తే Manipur లో ఏదైతే దుర్ఘటనలు జరిగినాయో అటువంటి మారణకాండనే మరలా సృష్టించాలని chattisgarh ప్రాంతంలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే మొదటిగా ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
1000 लोग निकल के आ जाओ, निकलो। गौ हत्यारों को फांसी मत मांगो, खुद उनकी हत्या करो और अपने लिए फांसी मांगो।
बाद में कानून करेगा कार्रवाई, पहले हमें करनी है, हमें उसको सबक सिखाना है, हाथ तोड़ना है, पैर तोड़ना है, जो करना पड़ जाए हमको करना होगा, तब जाकर यह अधर्मियों की आत्मा कांपेगी। इन्हें किसी चीज का भय नहीं है, मौत का भय तो होगा। किंतु एक सेना का विस्तार हो चुका है। 1 मार्च 2025 को रायपुर से विश्रामपुर मात्र 63 किलोमीटर है। हम कम से कम 5000 गौ सेवक सेविकाएं वहां पहुंच रहे हैं, पलायन कर रहे हैं। विश्रामपुर, जनकपुर, गणेशपुर, ये तीनों गांव में 4500 की जनसंख्या है, जिसमें एक भी हिंदू, एक भी सनातनी नहीं है, केवल और केवल ईसाई भरे हैं।
ప్రియులారా చూశారు కదా, ఆ వీడియోలో ఇద్దరు వ్యక్తులు మీకు కనిపిస్తూ ఉన్నారు. ఒక ఆయన స్వామి అవిముక్తేశ్వరానంద్, రెండో వ్యక్తి పేరు ఆదేశ్ సోని. వీరిరువురు కూడా ఏమని వ్యాఖ్యానిస్తారు ఉన్నారు అంటే, మన chattisgarh ప్రాంతంలోని బైరాంపూర్ అనే ప్రాంతంలో 3 విలేజ్లు ఉన్నాయి. ఆ విలేజర్స్ అందరూ కూడా క్రైస్తవులే. కాబట్టి మార్చి 1వ తారీఖున మీరందరూ కూడా ఆ విలేజ్ల పైన దాడి చేసి వారి కోడళ్లను అలాగే కుమార్తెలను మీరు రేప్ చేయండి, నగ్నంగా ఊరేగించండి, అడ్డొచ్చిన పురుషులందరినీ కూడా వారి కాళ్ళు చేతులు తెగ నరకండి. మార్చి 1వ తారీఖున ఈ కార్యక్రమము ఖచ్చితంగా జరగాలి అని వారు వ్యాఖ్యానిస్తున్న విధానాన్ని అక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అయితే వారు ఇంకా తెలియజేస్తూ ఉన్న విషయం ఏమిటంటే, మాకు పోలీస్ సపోర్ట్ కూడా ఉంది అని వారు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉన్నట్టుగా వారు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఏది కూడా ఈ విషయాలను అంత తేలిగ్గా విడిచిపెట్టడానికి వీల్లేదు. ఒకసారి మీ స్క్రీన్ పైన చూడండి, మీకు ఒక ఫోటో కనిపిస్తుంది. వీరు ఇప్పుడు మీరు వీడియోలో చూసిన ఈ వ్యక్తి మరి సీఎంతోనూ అలాగే డిప్యూటీ సీఎంతోనూ మరి అతను ఉన్న ఒక ఫోటో కూడా మీకు కనిపిస్తుంది. కాబట్టి మాకు అర్థమవుతుంది ఏంటంటే ఇతనికి రాజకీయంగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న ఒక వ్యక్తి. కాబట్టి వీరు చేసిన మాటలను తెలివిగా అలాగే తేలికగా మనం కొట్టిపారేయటానికి లేదు. కాబట్టి Manipur లో ఏదైతే మారణ హోమము జరిగిందో అటువంటి దాన్నే ఇక్కడ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. 3 విలేజ్లు అండి, 3 గ్రామాలు, ప్రతి ఒక్కరూ క్రిస్టియన్స్ అంటే వారందరినీ కూడా మరి తెగ నరకవలసిందిగా, నగ్నముగా ఊరేగించాల్సిందిగా వీరు బాహాటముగా పిలుపునిస్తూ ఉన్నారంటే డెమోక్రటిక్ కంట్రీలో మనము ఎక్కడున్నాం అనేది కూడా ఆలోచించాలి. ఇంకొకటి, వీరు సోషల్ మీడియాలో కూడా ఒక లెటర్ని రాసి మరి సర్క్యులేట్ చేస్తున్న విధానము కూడా మనకు కనిపిస్తుంది. బాహాటంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉన్నారు. 50,000 మంది సనాతన ధర్మాన్ని మరి ప్రేమించేవారు తరలిరండి, ప్రాణం తీయటానికైనా ప్రాణం ఇవ్వటానికైనా మీరు సిద్ధపడండి, మనము వారిని ఎట్లాగైనా చంపాలని పోస్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ సోషల్ మీడియాలో ఉన్న పోస్ట్ మీకోసం నేను చదివి వినిపిస్తాను, ఒకసారి చూడండి. అది హిందీలోను ఇంగ్లీష్లోనూ ఉంది. ఇంగ్లీష్లో చదివి మీకు ట్రాన్స్లేట్ చేస్తాను మీ అందరికీ అర్థం అవడానికి. ఆ యొక్క క్లిప్పింగ్ కూడా మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది. వారు ఏం చెప్తా ఉన్నారంటే గమనించండి. గురు ప్రణామ్, go Pranam to all of you, అందరికీ నమస్కారాలు అని చెప్తున్నారు. I want to inform all the Sanatanis that those who are associated with saving the cow are left with the last option of war. గోవులను కాపాడాలని మనం ఎవరైతే ప్రయత్నం చేస్తా ఉన్నామో మనకి ఇక యుద్ధము తప్ప వేరే ఆప్షన్ లేదని వారు రాశారు. Now there is no turning back. We have come to know through reliable sources that the villagers of village Bairampur are trying their best to save themselves. Christians want to finish all our faith. క్రైస్తవులందరూ కూడా మన విశ్వాసాన్ని పాడు చేయాలని చూస్తూ ఉన్నారు. So on 1st March we will play with the honour of their daughter in law and daughters. We will do obscene acts with them in public square. మార్చి 1వ తారీఖున వారి కుమార్తెలు అలాగే కోడళ్ళ యొక్క మానములతో మనము ఆడుకుందాము అని వారు ఇక్కడ రాశారు. అంత మాత్రమే కాక వారి పక్షాన మనము హేయమైన క్రియలు పబ్లిక్ లో జరిగిందామని వారు పిలుపునివ్వటం జరిగింది. You people have to forcibly enter everyone's house, do not spare their daughter in law and corrupt them are. మీరు బలవంతముగా వారి ఇళ్లలోకి చొరబడండి, వారి యొక్క కోడళ్లను కుమార్తెలను మీరు పాడు చేయండి అని ఇక్కడ రాశారు. If anyone is a coward, please leave this group. I have got the support of the administration. This is enough for me. మీ ఎవరికైనా నచ్చపోతే ఇప్పుడు ఈ గ్రూప్ని వదిలేయండి, నాకు అడ్మినిస్ట్రేషన్ సపోర్ట్ అంటే గవర్నమెంట్ సపోర్ట్ ఉందని బాహాటముగా సోషల్ మీడియాలో వీరు పెడతా ఉన్న పోస్టులు మనం చూస్తా ఉన్నాం. అలాగే wherever you see the Christian people, enter their houses and kill everyone. No one should be able to escape. These Christians have slaughtered cow which we hold as our mother. Now in the same way we will slaughter their mothers and children. ఆయన ఏం చెప్తా ఉన్నారంటే మన గోవులను వీరు ఎలాగైతే చంపుతా ఉన్నారో అలాగే మీరు అందరూ కూడా వీరి మరి గృహాలలోకి చొరబడి మరి వారి వ్యక్తులందరినీ కూడా చంపండి, మారణ హోమము సృష్టించండి అని పిలుపునిస్తా ఉన్నారు. Cow protection is our duty. గోవును మరి కాపాడుకొనుట మన విధి అయి ఉన్నది. The most revered Jagadguru Shankaracharya Shri Avimukteshwaranand Ji Maharaj has said that we will kill those people and ask for the death penalty of our self. Avimukteshwaranand Ji కూడా మహారాజు స్వామీజీ ఆయన కూడా ఇదే తెలియజేయటం జరిగింది. The cooperation of all of you is necessary. మీ అందరి సహకారం మాకు కావాలి. At least 50,000 people will be required. Only then our plan will succeed. 50,000 మంది మరి రావాల్సిన అవసరం ఉంది, అప్పుడే మన ప్లాన్ సక్సెస్ అవుతుంది. ఏదైనా జరగచ్చు. We have to take their lives but we should also be prepare to give our life. వాళ్ళందరి యొక్క ప్రాణాలు మనం తీసుకోవాలి, అవసరమైతే మన ప్రాణాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. I will try to ensure that we get protection from the police administration. చూడండి ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. పోలీసు సపోర్ట్ కూడా దీనికి తీసుకొని మరి 3 గ్రామాలలోకి తెగబడి క్రైస్తవులను వివస్త్రలను చేసి నగ్నముగా ఊరేగించి పబ్లిక్ ప్లాట్ఫామ్లో వారి కుమార్తెలను కోడళ్లను రేప్ చేసి వంటి దురాగతాలకి పాల్పడతామని పబ్లిక్ గా మరి వీడియో రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. పోస్టులు పెట్టి సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, గవర్నమెంట్ తొందరగా ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ గోవధకు సంబంధించి ఒక డెసిషన్ మీరు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆ గోమాంసం తినాలా వద్దా, ఇండియాలో అది యాక్సెప్టెడా not యాక్సెప్టెడా? Not accepted అయితే బ్యాన్ చేయండి, యాక్సెప్టెడ్ అయితే దానికి ఏమన్నా కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటే, స్పెసిఫిక్ రూల్స్ ఉంటే వాటిని ఇమీడియట్ గా స్పెసిఫై చేయాల్సిన అవసరం ఉంది. దీనితో రాజకీయం చేయడం కాదనేది గమనించండి. ఎందుకంటే మిజోరం అలాగే manipur రాష్ట్రాల్లో ఎక్కడైతే మిజోరం, నాగాలాండ్ వంటి ప్రాంతాలలో బీజేపీ గవర్నమెంటే చెప్పింది మరి గోవులను మన బీఫ్ను వారు తినొచ్చని అనుమతించామని వారే క్లియర్గా గవర్నమెంట్ తెలియజేయటం జరిగింది. కాబట్టి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కోలాగా చెప్పి మరి వీటన్నిటినీ కూడా గొడవలను ప్రేరేపించేదిగా ఉండకూడదు. గమనించండి, ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకోండి డెసిషన్. బ్యాన్ చేయాలా బ్యాన్ చేయండి, లేకపోతే బ్యాన్ చేయటం కుదరదు, మిగతా మత విశ్వాసాల వారు తింటా ఉన్నారు కాబట్టి వీటికి ఏమన్నా స్పెషలైజ్డ్ రూల్స్ ఏమన్నా పెట్టాలా, ఆ రూల్స్ను పెట్టి ఖచ్చితంగా ఈ సమస్యను సద్దుమణిగించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే దీని ముసుగులో ఆటంకవాదులు మరి క్రైస్తవులపై మరి ఇతర మత ఆచారాలు పాటిస్తున్న వారిపై మారణ హోమాన్ని సృష్టించాలని వారు ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడే దీన్ని తుంచివేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ బీఫ్ని ఎవరు తింటారండి? పేద ప్రజలు ఎక్కువగా తింటారు, వారు ఏ జాతుల్లో ఉన్నా. ఎందుకంటే it is the cheapest form of meat, చాలా చౌకగా దొరుకుతుంది కాబట్టి చాలా మంది తింటారు. మరి బ్యాన్ చేస్తానంటే బ్యాన్ చేయండి. అయితే ఇక్కడ గమనించండి, ఒక సాధువు, ఒక స్వామీజీ ఏం చెప్పాలండి? సమాజానికి మంచి చెప్పాలి, సమాజానికి హితబోధ చేయాలి. అలాగే స్వామీజీ అతని వద్ద ఉన్న వ్యక్తులు ఏ రకంగా మరి ఏదో ఇండైరెక్ట్ గా చెప్పడం కాదండి, ఎంతకు తెగించారు చూడండి, డైరెక్ట్ గానే వారి ఇళ్లలోకి వెళ్ళి వారిని పాడు చేయండి అని ఇట్లా పిలుపునిస్తా ఉన్నారంటే ఖచ్చితంగా మరి గవర్నమెంట్స్ ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి వీడియో చూస్తున్న పిల్లరా ప్రతి ఒక్కరూ వీడియోని షేర్ చేయండి. మరి దేశవ్యాప్తంగా ఈ సమాచారము వెళ్లాల్సిన అవసరత ఉన్నది. మన ఇండియాలో స్పెసిఫిక్గా కొన్ని విషయాల్లో ఏం జరుగుతుందంటే ఇటువంటివన్నీ జరుగుతాయి కదా, దాని మూలాలలోకి వెళ్ళి దాన్ని ఆపే ప్రయత్నము గవర్నమెంట్ చేయరు. ఎందుకంటే ఉదాహరణకి ప్లాస్టిక్ వాడకూడదని బ్యాన్ ప్లాస్టిక్ అని చెప్తారు. ప్లాస్టిక్ వాడిన వారి మీద జరిమానాలు కూడా చాలా స్టేట్స్లో విధిస్తారు. గవర్నమెంట్ మరి ప్లాస్టిక్ ఫ్యాక్టరీస్కి ఎందుకు పర్మిషన్ ఇస్తా ఉన్నారు? మూలాలలో ఉన్న కంపెనీలన్నింటినీ కూడా మరి మూసివేయచ్చు కదా, మరి కొత్త కంపెనీలకు కూడా మీరు పర్మిషన్స్ ఇస్తా ఉన్నారు, ఎట్లా ఇస్తా ఉన్నారు అనేది మొదట ఆలోచన చేయాలి. ఎందుకంటే మూలములోకి వెళ్ళి దాన్ని తీసివేసే ప్రయత్నం చేయాలి తప్ప పై పైన ఒక్కొక్కసారి ఒక్కోలాగా చేస్తే చాలా ప్రమాదము సంతరించుకుంటుంది అన్న విషయాన్ని గమనించాలి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా మీరు చాలా విషయాలు మరి షేర్ చేసి ఉండొచ్చు, చేయకపోవచ్చు. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. పక్కోడింటికి నిప్పు అంటుకుంటుంటే మనం దాని వంక చూసి మరి పళ్ళికిలించే సమయం కాదు. ఆ నిప్పు రవ్వ మన ఇంటి మీద పడినట్లయితే మనకి కూడా చాలా ప్రమాదం వాటిల్లేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే manipurలో చూసాం, chattisgarhలో చూసాం, చాలా చోట్ల చూసాం. ఇది మన రాష్ట్రాలకు మన ఇంటి దాకా ఇది రాదు భవిష్యత్తులో అని మనం ఎవరో కూడా గ్యారంటీ ఇవ్వలేము. కాబట్టి ఇటువంటి హేయమైన చర్యలను ఖండించవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా అందరికీ కూడా మరి షేర్ చేయండి. ఈ సమాచారము అందరికీ తెలియాలని కొంతమంది నాకు పంపించిన పోస్టులను మరి వీడియో రూపంలో చేయటం జరిగింది. మరి వారందరికీ కూడా ధన్యవాదాలు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా షేర్ చేయండి. వీడియో మీకు నచ్చిందని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకై పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.